శివాయ మనము కార్తీక మాసంలో పదహారవ అధ్యాయం స్తంభ దీపం దీపస్తంభ విశేషాల గురించి తెలుసుకుందాము వసిష్టి మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు మహారాజా కార్తీక మాసం దామోదరుడికి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన కాలం ఈ నెల రోజులు స్నానం దానం వ్రతం చేయటం సాలగ్రమ దానం చేయటం చాలా ఉత్తమ ఫలితాలు ఇస్తాయి ఎవరైతే శక్తి ఉండి కూడా దానం చేయరో వారు రౌరార మొదలైన నరకాలకు వెళ్తారు ఈ నెల రోజులు తాంబూలం దానం ఇచ్చిన వారు తర్వాతి జన్మలో చక్రవర్తిగా పుడతారు అలాగే మొత్తం కార్తీక మాసం నెల రోజుల పాటు తులసి కోట వద్ద దీపారాధన చేసిన వారికి అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుంది అంతేకాదు వైకుంఠంలో నివాసం ఉండేందుకు అర్హత కలుగుతుంది కార్తీక శుద్ధ పౌర్ణ పూర్ణిమ రోజున శివుడైన విష్ణువైన అవకాశం లేకపోతే ఏ దేవుడి ముందు అయినా సరే దీపం పెట్టి ధూప దీప నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించిన వారికి చక్కటి సంతానం జన్మిస్తుంది అప్పటికే సంతానం ఉన్నవారు ఈ విధానంలో అర్చన చేస్తే సంతానానికి ఆ పుణ్యం రక్షగా నిలుస్తుంది బిడ్డలకు సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది ఈ నెల రోజులు ధ్వజస్తంభానికి ఆకాశ దీపం పెట్టే వారికి వైకుంఠంలో అన్ని భోగాలు అనుభవించే పుణ్యం కలుగుతుంది కార్తీక మాసంలో ఆలయాల్లో పెట్టే ఆకాశ దీపానికి నమస్కారం చేసిన వారికి అన్ని రకాల ఐశ్వర్యాలు కలుగుతాయి వారు జీవితకాలం ఎంతో ఆనందంతో జీవిస్తారు ఆకాశం దీపం పెట్టేవారు ముందుగా ప్రమిద అడుగున ధాన్యం కానీ పువ్వులు కానీ నువ్వులు కానీ పొయ్యాలి దాని మీద దీపాన్ని ఉంచాలి ఆ తరువాత దీపాన్ని పై భాగానికి వెళ్ళేలా తాడుతో కట్టాలి ఆకాశ దీపం పెట్టడానికి శక్తి ఉండి దీపం పెట్టని వారు ఇతరులు పెట్టిన ఆకాశ దీపాన్ని చూసి పరిహాసంగా నవ్విన వారు నీచ జన్మలు ఎత్తుతారు ఈ విషయాన్ని నిరూపించే పురాణ కథ ఒకటి ఉంది చెబుతాను శ్రద్ధగా విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పటం ప్రారంభించారు దీపస్తంభం బ్రాహ్మణుడిగా మారటం పూర్వకాలం మతంగుడు అనే పేరు కలిగిన గొప్ప మహర్షి ఉండేవాడు ఆయన ఓ అరణ్య ప్రాంతంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తూ తపస్సు చేసుకునేవాడు ఆయన శిష్యులు కొందరు ఇతర మునులు కూడా మతగుండి ఆశ్రమానికి చుట్టుప్రక్కలే ఆశ్రమాలు నిర్మించుకొని ఆ మహర్షి మార్గదర్శకత్వంలో ధర్మకార్యాలు చేస్తూ నివాసం ఉండేవారు ఇదిలా ఉండగా కార్తీక మాసం వచ్చింది మహర్షులంతా కలిసి మతంగుడి ఆశ్రమ ప్రాంతంలో ఉన్న విష్ణు మందిరానికి వెళ్ళి శాస్త్రం చెప్పిన విధంగా అర్చనలు చేస్తుండేవారు ఓ రోజున వృద్ధుడైన ఓ ఋషి వారితో ఇలా అన్నాడు ఓ మహర్షులారా ఇది పవిత్రమైన కార్తీక మాసం ఈ నెలలో స్తంభ దీపం పెట్టడం శివ కేశవులకు చాలా ఇష్టం అందులోను రేపు కార్తీక పూర్ణిమ పర్వదినం కాబట్టి రేపు స్తంభ దీపం పెడదాం అన్నాడు మిగిలిన ఋషులంతా ఎంతో ఆనందంగా ప్రతిపాదనకు ఒప్పుకున్నారు చక్కటి స్తంభం తీసుకురావటానికి మునులందరూ అరణ్యానికి వెళ్ళి వెతికారు ఒక చోట చక్కటి మన మాను కనబడడంతో దాన్ని తీసుకువచ్చి శుభ్రం చేస్తే విష్ణు మందిరం ముందు నిలబెట్టారు మర్నాడు కార్తీక పూర్ణిమ రోజు శాస్త్రంలో చెప్పిన విధంగా పూజలు చేసి ఆ స్తంభం పైభాగంలో ధాన్యం పోసి దాని మీద దీపం పెట్టారు అందరూ ఆలయంలో కూర్చొని పురాణం చదవటం ప్రారంభించారు కాసేపటికి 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 ఆ దీప స్తంభం పిలపిలమంటూ పెద్ద శబ్దం చేస్తూ ముక్కలుగా విరిగిపోయింది హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనతో అక్కడున్న చిన్న పెద్ద అంతా భయపడ్డారు ఇంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు క్రమంగా మునులంతా అతని దగ్గరకు చేరారు ఎవరయ్యా నీవు ఎవరయ్యా నీవు దీప ఈ స్తంభంలో ఎలా వచ్చావు ఇది కథ ఏమిటి అంటూ అడిగారు పుణ్యాత్ములారా నేను పూర్వజన్మలో మునులందరకు ఓ పు ఆ పురుషుడు సమాధానం చెబుతూ పుణ్యాత్ములారా నేను పూర్వ జన్మలో ధనలోభుడు అనే పేరు కలిగిన బ్రాహ్మణుడిని అత్యంత ధనవంతుణ్ణి జమీందారును కూడా మితిమీరిన సంపద ఉండడంతో నాకు చాలా గర్వం ఉండేది ఎవరిని లెక్క చేసేవాడిని కాదు న్యాయం అన్యాయం అనే విచక్షణ లేకుండా ప్రవర్తించేవాడిని దుర్బుద్ధి ఎక్కువగా ఉండేది కదా క బ్రాహ్మణుడిగా పుట్టిన వేదాలు చదివేవాడిని కాదు దాన ధర్మాలు ఏమాత్రం చేసేవాడిని కాదు నా దగ్గరకు వచ్చి బ్రాహ్మణులను పండితులను అవహేళన చేసేవాడిని నేను పెద్ద శాసనంలో కూర్చొని పండితులను కింద నేల మీద కూర్చోబెట్టేవాడిని నా కాళ్ళు కడిగించుకునేవాడిని స్త్రీలను హీనంగా చూసేవాడిని నేను చేసే ఈ పనులన్నీ చాలా అధర్మమైనవి అయినప్పటికీ బాగా సంపద కలిగిన వాడిని కావటం మితిమీరిన మూర్ఖుడిని కావటంతో ఎవరు నన్నేమి అనేవారు కాదు దీంతో నాకు అడ్డు అదుపు లేకుండా పోయింది ఇంకా ఇంకా పాపాలు చేసేవాడిని చివరి దశలో ఘోరస్థితిలో చనిపోయాను జీవితకాలంలో చేసిన పాపాలకు ఫలితంగా పదివేల జన్మల కాకిగా లక్ష జన్మల కుక్కగా ఐదు వేల జన్మల పేడ పురుగుగా ఐదు వేల జన్మలు తోండగా పుట్టాను ఆ తర్వాత వృక్షంగా జన్మించి అడవుల్లో ఉంటున్నాను ఇన్నాళ్లకు నాకు మీ దయ వల్ల దీపాన్ని మోసే భాగ్యం కలిగింది ఆ పుణ్యం చేత నాకు వృక్షరూపం పోయి మానవ రూపం వచ్చింది మహాత్ములారా మన్నించండి అంటూ ధనలోభుడు వారి ముందు చేతులు కట్టుకొని నిలబడ్డాడు ధనలోభుడు చెప్పిన విషయాలన్నీ విన్న మునులు ఎంతో ఆశ్చర్యపోయారు కార్తీక మాసంలో చేసిన చిన్నపాటి పుణ్యం కూడా ఎంతో గొప్ప ఫలితాన్నిస్తుందో అంటూ ఆనందించారు మన కళ్ళ ముందే రాళ్ళు కర్రలు కూడా శాపాల నుంచి విముక్తి పొందడం చూస్తుంటే కార్తీక మాస వ్రతానికి ఇంత పుణ్యం ఉందా అనిపిస్తుంది ఇక కార్తీక మాసంలో ఆకాశ దీపం పెట్టిన వారికి మోక్షం తప్పకుండా వస్తుంది అని తమలో తాము చర్చించుకున్న కుంటున్నారు దనలోపుడు వారి మధ్యకు వచ్చి మహాత్ములారాం నాకు పుణ్యం ముక్తి కలిగే మార్గం ప్రసాదించండి నాకేదైనా దారి చూపండి మనుషులకు కర్మబద్ధాలు బంధాలు ఎలా నశిస్తాయి అందుకు ఎలాంటి మార్గం ఉంది దయచేసి నా సందేహాలు తీర్చండి అంటూ ప్రాధాయపడ్డాడు దనలోపుడు అడిగిన సందేహాలు తీర్చగల సామర్థ్యం అంగీరసురుడు మహర్షికి మాత్రమే ఉందని అక్కడి వారంతా ఏకీగ్రవంగా అంగీకరించి ఆ మహర్షిని సందేహాలు తీర్చాలంటూ అభ్యర్థించారు స్కంద పురాణంలో వశిష్ట మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదహారవ అధ్యాయం సమాప్తం పదహారవ రోజున పారాయణం సమాప్తం ఓం నమ శివాయ ఓం నమ శివాయ శంభో శంకర హర హర్ మహాదేవ శంభో శంకర